Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే నేను egg pulusu చేశానండి. చూడండి ఎంత బాగా కుదిరిందో. మీలో ఈ egg pulusu అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please subscribe channel అండి. నేనైతే ఈ విధంగా పులుసు చేశానండి. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా అయితే egg pulusu అయితే చేశాను. మీరు ఏ విధంగా చేసుకుంటారో మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేశాను. మరి ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి, egg pulusu కదా అందుకని. ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఆవాలు అయితే వేసాను. కొంచెం చిటపటలాడాక జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇందుకోసమని ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి ముందుగా. ఇవైతే కొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్నాను, మరి పొడుగు అయితే కట్ చేయలేదు. ఈ చిన్న సైజులో ఈ విధంగా అయితే కట్ చేసి కొంచెం తొందరగా ఉడికిపోతాయని ఈ విధంగా అయితే ఆయిల్ మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. మొత్తం ఈ విధంగా అయితే కలుపుకొని ఇందులోకి కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ అనేది వేసుకుంటే ఆనియన్స్ అనేవి కొంచెం త్వరగా దగ్గర పడతాయి. చూడండి, ఈ విధంగా అయితే కొద్దిగా అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కలిపేసి అయితే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుంటే తొందరగా అయితే ఉడుకుతాయి. ఈలోపు ఎగ్స్ ఉడకబెట్టుకుందాము. నేనైతే ఎగ్స్ అయితే ఈ విధంగా ఉడకబెట్టానండి. ఈ ఎగ్స్ ఉడకబెడితే కొన్ని అయితే పగిలిపోతూ ఉంటాయి. అందుకోసమని ఉడకబెట్టేటప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కనుక వేసామనుకోండి, ఎగ్స్ అనేవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. పర్ఫెక్ట్గా ఏ విధంగా అయితే వస్తాయి. ఇప్పుడైతే ఆనియన్స్ చూద్దాం. చూడండి, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయండి, ఉడికిపోయాయి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయితే కానివ్వకూడదండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి మనం అల్లం కరివేపాకు అయితే వేసుకుందాము. ఈ విధంగా అయితే కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అయితే బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ అయితే ఈ విధంగా కలిపేసుకుంటే పచ్చివాసన అయితే పోతుందండి. ఇప్పుడైతే ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి, హెల్త్కి మంచిది కూడా.
ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఆనియన్స్ అంతా మొత్తం పసుపు అయితే కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకుంటున్నాను. తగినంతగా కారము. ఎక్కువ తినేవాళ్ళు స్పైసీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఇందులో ఈ విధంగా వేసుకొని ఆనియన్స్కి అయితే పట్టేలాగా ఈ విధంగా మొత్తం కలిపేస్తున్నాను. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసి మూత అయితే పెట్టుకున్నాము. ఒక 5 మినిట్స్ అయితే దగ్గర పడిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే దగ్గర పడిపోయింది. ఈ విధంగా దగ్గర పడిపోతే ఇంతకుముందు మనం చింతపులుసు అనేది నానబెట్టుకున్నాము కదా, ఆ పులుసు అనేది ఇందులో పోసుకుందాము. ఈ విధంగా అయితే పోసుకొని కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఇవన్నీ ఉడికిపోతాయి. ఇందులోకైతే ఈ విధంగా జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకున్నాను. జీలకర్ర మెంతుల పొడి అయితే కంపల్సరీ అండి. ఈ పొడి వేసుకుంటేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను. మూత అయితే తీసాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్ అనేవి, అవన్నీ పొట్టు తీసి పెట్టేసుకొని ఘాట్లు అనేవి పెట్టేసుకున్నాను. ఘాట్లు అనేవి పెట్టేసుకొని ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఉడకపెట్టిన ఎగ్స్ అనేవి ఈ విధంగా వేసుకుంటున్నాను. నేనైతే 6 ఎగ్స్ వేసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ అయితే వేసుకోండి. ఈ విధంగా ఎగ్స్ అనేవి వేసుకుని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి, మూత పెట్టేసుకుంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఈ విధంగా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా. ఇప్పుడైతే మొత్తం అయితే ఉడికిపోయిందండి. చూడండి, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే, కంప్లీట్ అయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Please subscribe my channel.